అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియోలో మనం విష్ణు పురాణం వినబోతున్నాం. విష్ణు పురాణం అనగానే మహావిష్ణు, శ్రీ మహావిష్ణు లీలలు, ఆయన మాటలు వింటేనే అదృష్టం అనేది వస్తుంది. అపర పేదవారైనా సరే కుబేరులవ్వటం ఖాయం. అలాంటి విష్ణు పురాణాన్ని భక్తి శ్రద్ధలతో విని మీరు మీ కుటుంబం సకల సౌభాగ్యాలతో సకల సంపదలతో తురితూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్టార్ట్ చేస్తున్నాను. వినరో భాగ్యం విష్ణు కథ. విష్ణు భగవానుడికి అచ్యుతుడు అనే నామం కూడా ఉంది. అచ్యుత్ అంటే తీసివేయటం అనే అర్థం. ఆయనను తీసివేయగలవారు ఈ పద్నాలుగు లోకాలలో ఎవ్వరూ లేరు. అచ్యుత అంటే తీసివేయలేనిది. ఆయనను తీసివేయటం ఎవరికీ సాధ్యం కాదు అని అర్థం. అటువంటి ఈ భగవానుడు ఎక్కడ ఉంటారు అంటే, ఆభరణాలన్నిటిలో బంగారం ఎలా ఉంటుందో అలాగే సర్వాంతర్యామి అయిన విష్ణు భగవానుడు అంతా ఉన్నారు. ఇక్కడ ఉన్నాడు, అక్కడ లేడు అని చెప్పలేము. ఆయన లేని ప్రదేశం, ఆయన లేని జీవాజలం అస్సలు లేదు. ఆయన నివాసం వైకుంఠం. దీనికే విష్ణులోకం అని కూడా పేరు. విష్ణులోకం అన్ని లోకాలకి పైన ఉంటుంది. దానికి పైన మరింకే లోకం లేదని రామానుజులు వారు చెప్పారు. మన దేవాలయ శిఖరాలపై ఉండే కలశం వేరు, పర్వత ఆకారం వేరు. ఈ బ్రహ్మాండానికి కేంద్ర బిందువైన పర్వతం ఈమేరు. ఈమేరు పర్వతం హిమాలయాల్లో ఉంది. విశ్వానికి భూమి కేంద్రమైతే ఈ భూమికి కేంద్రం ఆమేరు పర్వతం. విష్ణు నివాసమైన వైకుంఠం భూమికి సుమారు రెండు కోట్ల అరవై లక్షల యోజనల దూరం సత్యలోకానికి పైన ఉంది. ఈ సత్యలోకానికే బ్రహ్మలోకమని కూడా పిలుస్తారు. విశ్వానికి దక్షిణాగ్రంలో ఉండి విష్ణు భగవానుడు లోకాన్ని కాపాడుతాడు అని మహర్షుల భావన. ఋగ్వేదం విష్ణువు గురించి ఇలా చెబుతుంది. తద్విష్ణో పరమపదం సదా పశ్యంతి సురయా. దేవతలు సదా విష్ణుధామమై వైకుంఠం వైపు చూస్తూ ఉంటారు అని దీని అర్థం. ఈ విషయం రాక్షస గురువు శుక్రాచార్యుడు చెప్పారు. విష్ణు స్వరూపం కానిది ఈ సృష్టిలో ఏమీ లేదు అని శుక్రాచార్యులు పరీక్షిత్తు మహారాజుకు సెలవిచ్చారు కదా. వేదం ఎక్కడ ఉందో, ధర్మం ఎక్కడ ఉందో అదే విష్ణుమయం. ఈయన వేదాలను రక్షించేవాడు. వేద రక్షణలే ఈ లోకానికి రక్షణ. వ్యాస మహర్షి అన్ని దానాల్లో ఆధ్యాత్మిక విద్యాదానం చాలా శ్రేష్టమని, లౌకిక విధానం ప్రాణదానం, అన్నదానం ఆ తరువాత వరుసలో నిలుస్తాయని చెప్పారు. దీన్ని బట్టి ఆధ్యాత్మిక విద్యాదాన ప్రాశస్త్యం తెలుస్తుంది కదా. ఈ ఆధ్యాత్మిక విద్యాదానంలో పాలు పంచుకోవడం, కృషి చేయడం సరస్వతీమాత పిల్లలు లక్ష్యంగా చేసుకోవాలి.
గంగా స్నానం కన్నా విష్ణు విష్ణు కథలు చదవటం, వినటం ఎక్కువ రెట్లు ఫలితం ఇస్తాయని మహర్షులు చెప్పారు. అగ్నిహోమం ఆరాధన ఒక సంవత్సరం చేస్తే వచ్చే ఫలం ఈ విష్ణు పురాణం యొక్క ఒక్కసారి చదివినా విన్నా కలుగుతుంది. జ్యేష్ఠ మాసంలో శుక్ల ద్వాదశి నాడు యమునా స్నానం చేసి మునులు వెళ్ళి కృష్ణుడి కృష్ణుడిని ఆరాధిస్తే వచ్చే ఫలితం విష్ణు పురాణం పఠనం వల్ల కలుగుతుంది. శ్రావణ మాసంలో విష్ణు పురాణంలోని కథలు కొన్ని చదివినా దుస్వప్న దోషాలు పోతాయి. విష్ణు పురాణం విన్నవారికి పాపాలు పోతాయి, కీర్తి ఆరోగ్యం కలుగుతుందని ఈ గ్రంథం తెలియజేస్తుంది. సూర్యగ్రహణ సమయంలో యమునలో స్నానం చేసి వైదిక బ్రాహ్మణులకు గోదానాలు ఇచ్చే ఫలం ఇది రాసిన వారికి కలుగుతుంది. అన్ని వేదాల కన్నా ప్రాచీనమైనవి ఋగ్వేదంలో విష్ణు భగవానుని సుత్తి చదవటం ఐదు సూక్తులు కనిపిస్తాయి. యజ్ఞో వై విష్ణు అనగా విష్ణు భగవానుడే యజ్ఞస్వరూపుడు అని వేదాలు తెలిపాయి. యజుర్వేదంలో విష్ణు భగవానుని వర్ణన ఉంది. వేదవ్యాసుడు రాసిన అష్టదశ పురాణాలను విష్ణు భగవానుని శరీర అవయవాల భాగాలుగా ఆవిర్భవించారు. బ్రహ్మపురాణం దీన్ని విష్ణు భగవానుడు శిరస్సుగా ఆవిర్భవించారు. పద్మపురాణం దీనిని విష్ణు దేవుని హృదయంగా అభివర్ణించారు. విష్ణు పురాణం దీనిని మహావిష్ణు భగవానుడి కుడిచేయిగా అభివర్ణించారు. వాయుపురాణంలో విష్ణు భగవానుడి ఎడమ చేయిగా వర్ణించారు. శ్రీమద్భాగవతం దీనిని ఆ భగవానుని తొడలుగా అభివర్ణించారు. నారద పురాణం దీనిని విష్ణు భగవానుని నాభిగా అభివర్ణించారు. మార్కండేయ పురాణంలో విష్ణు భగవానుడి కుడి పాదంగా అభివర్ణించారు. అగ్ని పురాణంలో శ్రీహరి ఎడమ పాదంగా అభివర్ణించారు. భవిష్య పురాణంలో విష్ణు భగవానుని కుడి మోకాలుగా అభివర్ణించారు. బ్రహ్మ వైవర్తన పురాణంలో విష్ణు భగవానుని ఎడమ మోకాలుగా అభివర్ణించారు. లింగ పురాణంలో విష్ణు భగవానుడి కుడిచీల మండంగా వర్ణించారు. అలాగే వరాహ పురాణంలో ఆ విష్ణు భగవానుని ఎడమ చీల మండలం మండంగా వర్ణించారు. స్కంద పురాణంలో విష్ణు భగవానుడి కేశాలుగా, వామన పురాణంలో విష్ణు భగవానుడి చర్మంగా వర్ణించారు. కూర్మ పురాణంలో విష్ణు భగవానుడి వీపు భాగంగా, మత్స్య పురాణంలో విష్ణు భగవానుడి మెదడుగా అభివర్ణించారు. గరుడ పురాణంలో విష్ణు భగవానుని మాంసాసారంగా, బ్రహ్మాండ పురాణంలో విష్ణు భగవానుని ఎముకలుగా అభివర్ణించారు. ఇలా పద్దెనిమిది పురాణాలు విష్ణు భగవానుని శరీర భాగాలుగా వర్ణించారు. మైత్రేయుడికి వచ్చిన అనేక సందేహాలకు సమాధానం ఈ విష్ణు పురాణం.
ఇంద్రాదులకు ఎవరు ప్రభువు? వేద వేదయముడు సమస్త లోకాలకు జ్ఞానప్రదాత, విశ్వానికి ఆధారభూతమైన విలసిల్లేదెవరు? ఆయన గురించి కొంతవరకైనా తెలుసుకోగలమా? కాలభ్రమణంలో సూర్యకాంతి, నవగ్రహ సంచారం విశేషాలు, భూత సృష్టి, చతుర్దశి మన్వంతరాలు, నాలుగు యుగాల ప్రయాణం, ఆ యుగాల ధర్మాలు, ఆ యుగాల్లో వెలసిన రాజు వంశీకుల చరిత్ర, వీటి గురించి తెలుసుకోగలమా అన్న అంతులేని ఆలోచనలకు పరాశర మహర్షి ఇచ్చిన సమాధానమే ఈ విష్ణు పురాణం. వేదాలలో విష్ణు భగవానుని ప్రస్తావన ఎక్కువగా వస్తుంది. విష్ణు పురాణం ప్రస్తుతం ఏడు వేల శ్లోకాలతో మనకు లభ్యమైంది. అందులో ఆరు అధ్యాయాలు నూట ఇరవై ఆరు భాగాలుగా, మొదటి అధ్యాయంలో ఇరవై రెండు, రెండవ అధ్యాయంలో పదహారు, మూడో అధ్యాయంలో పద్దెనిమిది, నాలుగవ అధ్యాయంలో ఇరవై నాలుగు, ఐదవ అధ్యాయంలో ముప్పై ఎనిమిది భాగాలు, ఆరవ అధ్యాయంలో ఎనిమిది భాగాలుగా ఉన్నాయి. పద్మపురాణం ఈ విష్ణు పురాణాన్ని సర్వాంత పురాణంగా వర్గీకరిస్తుంది. ఈ విష్ణు పురాణం అనేక సందర్భాలలో అనేక మంది సంకలనం చేశారు. మొదట బ్రహ్మదేవుడు ఈ పురాణం దక్ష ప్రజాతిగా చెప్పారు. కొందరు ఈ పురాణం వశిష్ఠ మహర్షి ద్వారా వెలుగులోకి వచ్చిందని కూడా అంటారు. పరాశర మహర్షి వ్యాసుని తండ్రి. ఈ పరాశరుడు తన శిష్యుడైన మైత్రేయునికి వివరించారు. పరాశర మహర్షి గురువుగా మైత్రేయుడు వేద శాస్త్రాలు అభ్యసించారు. ఒకనాడు ఉదయం కాలకృత్యాలు తీర్చుకొని స్నానమాచరించి భగవానుని ధ్యానం చేసి సుఖాసీనుడై కూర్చుని ఉన్న పరాశరుడు అప్పుడు మైత్రేయుడు గురువును సమీపించి గురువుకు నమస్కారం చేసి, గురుదేవా, మీ అనుగ్రహం వల్ల సకల విద్యలు నేర్చుకున్నాను. కానీ ఒక సందేహం వచ్చింది. ఆ సందేహం మీరు తీర్చి నన్ను ఆనందింపజేయండి. అనగా వచ్చిన సందేహం తీర్చుకుంటే ప్రశాంతంగా ఉంటుంది నాకు అని చెప్పారు. అదేమిటంటే, సమస్త లోకాలకు ఆధారంగా వెలసిల్లని దేవదేవుడు ఎవరు? ఇంద్రాది దేవులకు ప్రభువు ఎవరు? భువన నిర్మాత ఎవరు? యుగాలకు ప్రయాణం, యుగధర్మాలకు, దేవర్షులకు, చరిత్రలకు, రాజవంశీ చరిత్ర, వర్ణాశ్రమ ధర్మాలు తెలియజేయండి అని నమస్కార భంగిమలో కోరారు. అప్పుడు మైత్రేయ, నా చిన్నప్పుడు పులస్త్య బ్రహ్మ పురాణకర్తవు అవుతావు అని నన్ను ఆశీర్వదించి వెళ్ళారు. ఆ వరం వల్ల పౌరాణిక జ్ఞానం సంపూర్ణంగా పొందాను కనుక వివరిస్తాను విను అన్న గురువుగారి మాటలకు అడ్డుపడుతూ, గురుదేవా, పులస్త్యుడు మిమ్మల్ని ఎలా అలా ఎందుకు ఆశీర్వదించి వెళ్ళాడు అన్నారు. మైత్రేయ, పూర్వం విశ్వామిత్రుడు మా తాతగారికి వంద మంది పుత్రులను పగబట్టి రాక్షసులచే చంపించాడు. అందులో మా తండ్రి శక్తి కూడా ఉన్నారు. అప్పుడు నేను గర్భస్థ శిశువుగా ఉన్నాను.
నేను పెద్దవాడై తపస్సులో ఉన్న సమయంలో మా అమ్మ దృశ్యంతి నా దగ్గరకు వచ్చి ఇలా అంది, పరాశర, మీ తండ్రి మరణం నన్ను ప్రశాంతంగా ఉండనివ్వలేం ఉండనివ్వడం లేదు. నీకు ఇన్ని శక్తులు ఉన్నా కూడా నీ తండ్రిని చంపిన రాక్షసులను వదిలిపెట్టడం నాకు నచ్చలేదు. తండ్రిని చంపిన రాక్షసులను సంహరించిన నా మనసు శాంతి కలుగును అని కోరింది. తల్లి మాటలకు ప్రభావితమై నేను వెంటనే అథర్వ మంత్రాలతో రాక్షసులను సంహరించాలని నిశ్చయించుకొని ఆ మంత్రాలు చదవడం మొదలుపెట్టాను. నా మంత్రాల ధ్వనికి లోకం అల్లాడిపోతుంది. దేవతలు ఆనందంతో నాట్యం చేస్తున్నారు. రాక్షసులు అసంఖ్యంగా మరణించారు. అలా రాక్షసులు చనిపోతూ ఉంటే మిగతా వాళ్ళు మా తాత వశిష్ఠ మహర్షి వద్దకు వెళ్ళి, మీ మనవడు పరాశరుడు అథర్వ మంత్రాలతో మా రాక్షసులను సంహరిస్తూ ఉన్నారు. ఆ తప్పు ఎవరో చేస్తే మమ్మల్ని శిక్షించడం ధర్మమా అని మిగతా వారినైనా కాపాడమని ప్రార్థన చేశారు. ఆయన అభయం ఇచ్చారు. ఫలితంగా మా తాతగారు నా వద్దకు వచ్చి, పరాశర, శాంతించు. ఎప్పుడో జరిగిన తప్పుకు ఇలా చేయడం మంచిది కాదు. కోపం తగ్గించుకో. ఇలా శత్రువులను సంహారం రాజులు చేయాలి. ఈ పనిని నేను ఆనాడే చేయలేనా? నాకు ఆ శక్తి ఉండి ఎందుకు చేయలేదు? కన్న తండ్రిగా చూస్తూ ఉన్నా కదా. జీవహింస మనలాంటి మునులకు కృత్యం కాదని కదా. పనుల వల్ల తత్ఫలం నశిస్తుంది కదా. ఇంకా ఈ సంహారం ఆపు అన్నాడు. దాంతో శాంతించి సంహారం ఆపాను. అప్పుడు పులస్త్యుడు అక్కడికి వచ్చి, రాక్షసులను సంహరించడం ఆపావు, నీవు ఏదైనా వరం ఆగ్ర అనుగ్రహించాలని అనుకుంటున్నాను, నీవు ఏమైనా కోరుకో అన్నాడు. నేను వెంటనే పులస్త్యుడు పాదాలకు నమస్కరించి, నాకు జ్ఞానం, పాండిత్యం, పురాణ ప్రావీణ్యం కావాలి, ప్రసాదించు అని కోరాను. ఆయన తదాస్తు అని కోరాడు. తదాస్తు అని చెప్పి దీవించి వెళ్ళిపోయారు. ఆయన వరం వల్లే వేద విద్య, సరాచర భూగతగణ ప్రవర్తన నాకు తెలిసాయి. నీ వడిగిన ప్రశ్నలకు పురాణ రూపంలో సమాధానం చెబుతాను అంటూ ఇలా చెప్పసాగారు. విష్ణు భగవానుడు భగవద్వత్సలుడు, సమస్తం విష్ణుమయమే. ఆయనకు సంబంధించిన విష్ణు పురాణం చెబుతాను, శ్రద్ధగా విను అంటూ ఇలా చెప్పసాగారు. ఈ పురాణం బ్రహ్మ దక్షాధిపతికి మొదట చెప్పారు. ఆయన పురుకుచ్చుడు అనే రాజుకు చెప్పారు. ఆ పురుకుచ్చుడు సారస్వతుడుకు చెబుతూ ఉంటే నేను వినటం జరిగింది. విన్నది విన్నట్టుగా శ్రద్ధగా నీకు చెబుతాను, శ్రద్ధగా విని తరించు. ఆ రమణీయుడు గురించి వర్ణించే అదృష్టం నీ వల్లనే నాకు కలిగింది. మైత్రేయ, జగములో తనలో జగములలో తాను ఉన్మందున ప్రాజ్ఞులు విష్ణువును వాసుదేవుడు అని పిలుస్తారు. ఆయన తన రూపం ఉపసంహరించుకుంటే సర్వం శూన్యం. కాలం వాసుదేవుని లీల.
ఆ రూపమే పగలు రాత్రిగా ఉంది. ఆయనను వివరించి చెప్పడం వేదాలకు కూడా అసాధ్యం. వే వాసుదేవుని స్వరూపం కాల ప్రవృత్తి. కాలపురుషుని నుండి శబ్దం, అశబ్దం నుంచి ఆకాశతత్వం ఉద్భవించింది. ఆ విధంగా ఆకాశం శబ్దగణమైంది. ఈ శబ్దానికి స్పర్శ తన్మాత్ర గుణం. ఈ స్పర్శ గుణం వల్ల వాయుతత్వం, వాయువుకు రూపం తన్మాత్ర గుణం, ఆ రూపం వల్ల అగ్నితత్వం పుట్టింది. అగ్నికి రసం తన్మాత్ర గుణం. ఈ రసం వల్ల జలతత్వం పుట్టింది. ఈ జలానికి గంధం తన్మాత్రం. ఈ గంధం వల్లే పృథ్వీతత్వం పుట్టింది. ఈ పృథ్వీకి ఈ ఐదు తన్మాత్ర గుణాలు అయ్యాయి. ఈ విధంగా పంచభూతాలు తమలోని శబ్దగుణాలుగా ప్రవర్తించి వ్యాపించి విశ్వమయమై భావించడం విష్ణుశక్తిగా భావించాలి. పంచభూతాలు కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, మనసు, బుద్ధి, అహంకారములతో రాజస తామస సాత్విక గుణాలతో ప్రజా సృష్టి విస్తరించి ఉంది. నారాయణుడు పాలమండలిలో ఉన్నప్పుడు అతని రాజస ప్రవృత్తి సృష్టిక్రియకు సాగింది. ఫలితంగా నీటి బుడగలు పోలిన ఆ అండం విడుదలయ్యింది. దానిపై జలం, అగ్ని, ఆయు, ఆకాశాలు ఆవిర్భవించాయి. ఈ నాలుగు భూతాలు ఒక్కొక్కటి ఐదేసి సార్లు కలియుగంలో ఆ అండం మరింత పెద్దదైంది. అందులో నుంచి సృష్టికర్త బ్రహ్మ ఉద్భవి ఉద్భవించారు. పరమాత్మ బ్రహ్మగా సృష్టిస్తూ, విష్ణువుగా పోషిస్తూ, తామసమూర్తి రుద్రుడుగా లయం చేయడం జరుగుతుంది. ఇలాంటి బ్రహ్మాండ ప్రళయాలు విష్ణులీలలో ఎన్నో జరిగాయి. నిర్గుణమూర్తి అయిన విష్ణు సృష్టి స్థితిలయలను ఎలా చేయగలడు? అన్నీ మైత్రేయ మహర్షి ప్రశ్నలకు ఇలా చెప్పసాగాడు. నారం అంటే నీరు, అది నివాసం కలవాడు కనుక నారాయణుడు అంటారు. అతని ఆయువు వంద సంవత్సరాలు. ఈ కాలంలో మనలాంటి వారిని ఎన్నో సంవత్సరాలు తిరిగిపోతాయి. ఆ కాలక్రమం చెబుతాను విను. ఒక లఘు పలికే కాలం నిమిషం, పద్దెనిమిది నిమిషాలు ఒక కాష్ట, ముప్పై కాష్టలు ఒక కళ, ముప్పది కళలు ఒక క్షణం, పదమూడు క్షణాలు ఒక ముహూర్తం, ముప్పై ముహూర్తాలు ఒక దినం, పదిహేను దినాలు ఒక పక్షం, రెండు పక్షాలు ఒక నెల, రెండు నెలలు ఒక ఋతువు, మూడు ఋతువులు ఒక అయనం, రెండు అయనాలు ఉత్తరాయణం దక్షిణాయనం ఒక సంవత్సరం అవుతుంది. మనకు ఒక సంవత్సరం అయితే దేవాది దేవతలకు ఒక రోజు, ఉత్తరాయణం దేవతలకు పగలు, దక్షిణాయంగా వారికి రాత్రి. ఒక యుగాలు వాటి కాలాలు. కృతయుగం పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల సంవత్సరాలు, త్రేతాయుగం పన్నెండు లక్షల తొంభై ఆరు వేల సంవత్సరాలు, ద్వాపరయుగం ఎనిమిది లక్షల ఇరవై నాలుగు వేల సంవత్సరాలు, కా కలియుగం నాలుగు లక్షల మూడు వందల ఇరవై వేల సంవత్సరాలు. ఇలాంటి నాలుగు దివ్య యుగములు ఇలాంటి దివ్య యుగములు వెయ్యి అయితే బ్రహ్మకు ఒక దినం. బ్రహ్మ యొక్క పగలు సృష్టి, రాత్రి ప్రళయం. ఇలాంటి దినాలు ముప్పై నెల. ఈ పన్నెండు నెలలు సంవత్సరం. ఇలాంటి సంవత్సరాలు వంద బ్రహ్మకు ఆయు పరిమాణం. దాని మహాకావ్యం అని పేరు కూడా ఉంది. దీనికి పూర్వార్ధం పద్మకల్పం అని, ఉత్తరార్ధానికి వరాహకల్పం అని సంజ్ఞలు ఇవి కాలగతులు అని చెప్పగా విని మైత్రేయుడు, గురువుగారు పద్మాసురుడు లోకం సృజించి విధం తెలపండి అని కోరాడు. గత కల్పం చివరి నిశయందు నిద్రలేచి మేల్కొని నారాయణ ధ్యాన పరా పరాయణుడైన బ్రహ్మ శూన్యమైన లోకమును చూడగా వరాహరూపం ధరించి సముద్రంలో మునిగి ఉన్న భూమిని ఉద్ధరించాడు నారాయణుడు. పద్మం సరస్సులో తేలిన విధంగా భూమి సముద్రం పైకి తేలి అలా ఉన్న భూమి కింద ఆదిశేషుని, ఆది కూర్మాన్ని ఉంచారు. నీరు పాతాళానికి చేరింది. ఇలా ఉంచిన మహానుభావుడు ఆ విష్ణువే. భూమిని ఉద్ధరించిన తరువాత మళ్ళీ బ్రహ్మాండ రూపమై నదీనదులను, సముద్ర పర్వత ద్వీపాలను, పుత్రలోకాలను, గరుడ గాంధర్వ కిన్నెర విద్యాధర పశుపక్షాది నానా విధ భూతాలను మునుపటిలాగే సృష్టించి తగిన గుణరూప స్వభావం చేష్టలు కలిగించాడు అని చెబుతూ ఉంటే, గురుదేవా బ్రహ్మ సృష్టి గురించి కొంచెం వివరించండి, తెలుసుకోవాలని ఉంది అన్నాడు మైత్రేయుడు. పరాశరుడు ఇలా చెప్పసాగాడు. బ్రహ్మ రాజస స్వభావుడు, నాలుగు ముఖాలు కలిగిన వారు. ఆయన ధ్యానిస్తూ ఉండగానే తమోమతం, తమోమోహం, మహామోహం, తమిశ్రం, అంధత మిశ్రము అని ఐదు జంగాలు ముఖ్య భూతాలుగా ఆవిర్భవించాయి. కానీ అవేవి సృష్టికి సాధనాలు కాలేకపోయాయి. అంతటా ఆత్మజ్ఞాన అజ్ఞానాలలో తీర్యజ్ఞానం తీర్యక్రోశమైన పశుమృగాదాలుగా పుట్టాయి. తరువాత సాత్విక గుణ ధ్యాన శక్తితో అమర సృష్టి జరిగింది. తరువాత రాజసం తామస గుణ సంకల్పితమైన ధ్యానం సృష్టిగా మానవ సృష్టి జరిగింది. ఆ పైన కమలనయని అవయవాల నుంచి దేవి, అసుర, మానవ, పితృముఖ సచరాచర భూత సృష్టి జరిగింది. ఆ తరువాత ఆయా జాతుల వారు వారి కర్మల కారణంగా పుట్టి హింస హింసలు, నిందాపనిందలు, ధర్మధర్మాలు, సత్యసత్యాలు, జ్ఞాన అజ్ఞానాలు కలిగి ఇంద్రియ వ్యాపారాలకు తగిన రూపం ధరించి జాతి స్వభావం చేష్ట గుణాలు కలిగిన విధంగా సృష్టించబడింది అని చెబుతూ ఉంటే మాత్రేయుడు ఇలా అన్నాడు. బ్రహ్మ అవయవాల గురించి ఏమేం జాతులు మానవులు ఉద్భవించాయి తెలియజేయండి గురువుగారు అని అడిగారు. అందుకు పరాశరుడు ఇలా చెప్పసాగాడు. సాత్విక గుణం స్వరూపమైన బ్రహ్మముఖం నుంచి బ్రాహ్మణులు, రాజస గుణం గురించి రూపాన భుజములు నుంచి క్షత్రియులు, రాజసం తామసి గుణం రూపాన ఊరువులు నుంచి వైశ్యులు, తామసి గుణం రూపాన పాదాల నుంచి శూద్రులు జన్మించారు. బ్రాహ్మణులకు వేదాధ్యయనం, క్షత్రియులకు భూపాలనం, వైశ్యులకు కృషి, శూద్రులకు బ్రాహ్మణ శక్తి విహితాత్మకర్మలుగా నిర్ణయించారు. వీద వీరంతా యుద్ధాలు చేయడానికి అర్హులు. ఈ యజ్ఞాను ఈ యజ్ఞాలు కళ్యాణకారకాలు. పాపకర్మలో ఆలోచన లేకుండా ధర్మం మార్గం తప్పక నిందింపజేసే పనులు చేయక పొగడ్తలకు పొంగక ప్రవర్తించే నరులు సురులతో సమానం. శ్రద్ధగా ఆచారాలను పాటిస్తూ ఎవరినీ నొప్పించకుండా తాను ఎలాంటి బాధలు పొందకుండా నిర్మలమైన మనసుతో విష్ణుభక్తి పారాయణులై జీవించే వారికి బ్రహ్మ ప్రత్యేకంగా సృష్టించాడు. తాము చేసిన దానఫలమే మోక్షంగా మారుతుంది. తామసి గుణం వల్ల లోభ మోహాలకు లొంగి పుణ్యకార్యాలను ఆలోచనలను లేక రోగములతో చిక్కి పాపపుణ్యాలతో నూలు నలుగుతూ పామరులుగా ఉండే మరికొందరిని సృష్టించాడు. కొందరు పుణ్యాత్ములుగా, కొందరు పాపాత్ములుగా, కొందరు పాలకులుగా, కొందరు సేవకులుగా, మరికొందరు మహనీయులుగా, కొందరు సంపన్నులుగా, కొందరు దరిద్రులుగా, మరికొందరు మానవీయులుగా ఈ సృష్టిలో ఉన్నారు. మానవ జనానికి కావలసిన ఆహార పదార్థాలు ఆయన సృష్టించాడు. తనకు సృష్టి పెంపులో సాయపడటానికి ప్రజాపతులే నవబ్రహ్ములని మానసికంగా సృష్టించారు. వారే భృగులు, పులస్త్యులు, పురోహితులు, క్రతులు, అంగీరసులు, మరిచి, దక్షులు, అత్రి, విశ్ వశిష్ఠులు. వీరికి భార్యలుగా ఖ్యాతి, మూతి, సంభూతి, క్షమ, ప్రీతి, సన్నని, ఊర్ది, అనసూయ, అరుంధతి అనే కన్యలను సృష్టించి వారితో వివాహం చేశారు. అలాగే సనకాది యోగులను సృష్టించారు. వారు సంసార విముక్తులై బ్రహ్మ విద్యాపరు విద్యాపాంగరులై జీవితానికి అంకితం మహాత్ములు. తర్వాత పద్మాసుని కనుబొమ్మల మధ్య నుండి రుద్రుడు జన్మించారు. ఆయన తరువాత పది మంది రుద్రులు జన్మించారు. వారే ఏకాదశి రుద్రులు. తర్వాత బ్రహ్మ స్వయంభువు అనే మానవులు సృష్టించారు. అతనికి శతరూప అనే కన్యలను సృష్టించి వివాహం చేశారు.
ఆ జంటలకు ఇద్దరు కుమార్తెలు, ఇద్దరు కుమారులు జన్మించారు. ప్రియవంతుడు, ఉత్తానపాదుడు, ప్రసూతి, ఆకుతి. దక్షుడు ప్రకూతిని వివాహం చేసుకున్నాడు. వీరికి ఇరవై నాలుగు మంది కుమార్తెలు జన్మించారు. వీరిలో శ్రద్ధ, లక్ష్మి, ధృతి, సృష్టి, పుష్టి, మేధ, క్రియ, బుద్ధి, అన్ని వసువు, శాంతి, సిద్ధి, కీర్తి అనే పదమూడు మందిని ధర్మువు ఇచ్చి వివాహం చేశారు. మిగిలిన పదకొండు మందిలో తొమ్మిది మందిని బ్రహ్మ మానసపుత్రులు, అగ్ని పితృదేవులు మిగిలిన ఇద్దరిని వరించారు. కల్పారంభంలో బ్రహ్మ అంకం నుంచి నీలలోహితుడు జన్మించాడు. పుట్టిన వెంటనే ఆ శిశువు నా పేరేంటి అని ఏడవసాగాడు. అందుకే రుద్రుడు అని పేరు పెట్టారు. అయినా ఏడవటం మానలేదు. అలా ఏడ్చే ప్రతిసారి ఒక్కో పేరు పేరుకి ఒక్కొక్కరు పుట్టారు. అలా ఆ బిడ్డకు మహేశ్వరుడు పశుపతి, భీముడు, ఉగ్రుడు, మహాదేవుడు అని పేర్లు పెట్టారు. వారే సూర్యుడు జలం, పృథ్వీ, అగ్ని, ఆకాశం, దీక్షితుడు, చంద్రుడు. వీరికి వరుసగా సువర్చల, ఉష, సుదేశి, శివ, స్వాహ, దిక్కు, దీక్ష, రోహిణిలను భార్యలుగా చేశారు. రుద్రుడికి గౌరీ భార్య అయింది. రుచికుడు ఆకూతి కుమారుడే యజ్ఞుడు. ఇతనికి పన్నెండు మంది కుమారులు. వారే దేవగణాలు. భృగువుకు దాత, విధాత అనే కుమారులు, లక్ష్మి అనే కుమార్తె జన్మించింది. ఆమె శ్రీహరికి భార్య. చెబుతూ ఉన్న పరాశరుణ్ణి అడ్డ తగులుతూ, గురుదేవా, లక్ష్మి పాలకడలిన కుమార్తె కదా అనగానే, శిష్య, లోకానికి సంపద కలిగించేవన్నీ లక్ష్మి లక్ష్మీ చిహ్నాలే. అందమైన స్త్రీ స్వరూపాలన్నీ లక్ష్మీ స్వరూపాలే. పురుషులు విష్ణు రూపములు. వేదవాక్కు ప్రకారం పాలక మండలిలో పుట్టిన లక్ష్మి శ్రీహరి భార్య. ఈ వృత్తాంతం నేను బ్రహ్మ దగ్గర విన్నాను. అత్రికి అసూయకు శివాంశతో జన్మించారు దుర్వాసుడు. ఈయన కోపానికి దేవతలు గడగడలాడేవారు. ఒకనాడు దుర్వాసుడు ఇంద్రలోకం వెళితే ఈయనను చూసి విద్యాధర కాంత పారిజితమాల పారిజాతమాల ఆయనకి ఇచ్చి నమస్కారం చేసి వెళ్ళిపోయింది. దూర్వాసుడు ఆ దండను తన జడలకు వేలాడగట్టి విలాసాల ఏనుగులాగా నడుస్తూ ఉంటే ఇంద్రుడు ఎదురైనాడు. వెంటనే దూర్వాసుడు తన జటలోని పూలమాలను ఇంద్రుడికి ఇచ్చి ఆశీర్వదించారు. ఇంద్రుడు ఆ దండను అంకుశంతో అందుకొని నిర్లక్ష్యంగా ఐరావతం కుంభస్థలంపై వేశాడు. తుమ్మెదలు ఆ దండ సౌరభాన్ని ఏనుగుపై రోద చేస్తూ వాలాయి.
ఐరావతం బెదిరి తొండంతో మాలను పెరికి కాళ్లతో తొక్కివేసింది. ఇది చూసిన వారు నవ్వడంతో దూర్వాసుడుకు కోపం వచ్చింది. ఆయన, ఓరి ఇంద్ర, అధికార మదంలో ఇలాంటి పనులు చేశావు, అందుకే నీ సిరి సంపదలు సముద్రంలో కలవగా కలిశాయిగాక అని శపించి వెళ్ళిపోయాడు. ఇంద్రుడు పరుగున వచ్చి ఆయన కాళ్ళపై పడి క్షమించండి అని అడిగారు. కానీ క్షమించండి అనుగ్రహించమని కోరినా మరి కోపం పెరిగి దుర్వాసుడు, దురాత్మ, మర్యాద మన్నలేక నన్ను అవమానిస్తావా అన్నాడు. దొంగవేషం వేసి అహల్యను అవమానించి గౌతముని దయవల్ల బ్రతికా బ్రతికావు. నేను అత్రి మహర్షి కుమారుడును, నీ వల్లే పోరా నాకు అవమానం జరిగింది అని వెళ్ళిపోయారు. దాంతో ఏడుస్తూ ఇంద్రుడు అమరావతి వెళ్ళారు. అప్సరసల కల్పవృక్షం, కామధేనువు, ఐరావతం, ధాన్యరాశులు తుఫాన్లో కొట్టుకుపోయిన విధంగా మాయమైపోయాయి. మూడు లోకాలలో ఈ శాపఫలం కనిపిస్తుంది. అనావృష్టి, ధనధాన్యాలు తరుగుదల. ఈ సమయంలో విప్రజిత్తు వంటి దానవులు అమరావతి మీకు దండెత్తి వచ్చారు. ఇంద్రుడు పారిపోయి బ్రహ్మను కలిసి జరిగింది చెప్పాడు. నేనేమీ చేయలేను, శ్రీహరి వద్దకు వెళ్ళి అడుగు అని చెప్పారు. ఇంద్ర, నీ ముఖం కళాహీనమై ఉంది, కారణం ఏంటి అని హరి అడుగగా ఇంద్రుడు జరిగిన విషయం చెప్పారు. విచారించకు, నేను చెప్పిన విధంగా చేయి. దిక్పాలకులు తీసుకొని వెళ్ళండి. రాక్షసులతో సంధి చేసుకొని పాలస పాలసముద్రంలో ఔషధీలతలు వేసి వాసుకిడి తాడుగా మందపర్వతం కవ్వంగా చేసుకొని వాళ్ళు మీరు సముద్ర మదనం చేయండి. సమయానుకూలంగా నేను తగిన సహాయం చేస్తాను. ముల్లోకాలను వైభవాన్ని కారణమైన అన్ని అమృతాలతో సహా లభిస్తాయి. రాక్షసులకు శ్రమ మాత్రం లభిస్తుంది. నీవు మరలా ముల్లోకాలకు అధిపతి అవుతావు అని వారిని పంపివేశారు. ఇంతటితో విష్ణు పురాణం మూడు భాగాలు పూర్తయ్యాయండి. ఇక నాలుగో భాగం తర్వాత వీడియోలో, రేపటి వీడియోలో మీతో పంచుకుంటాను. ఈ విష్ణు పురాణం విన్న ప్రతి ఒక్కరికి విష్ణు ఆశీస్సులు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.